ధరణి ధరణి ధరణి.
ఏంది సంబరాలు? హోలీగిట్ల జరుగుతుందా?
కాదు సుమతి, bhubharati చట్టం వచ్చింది, రేవంత్ అన్న తీసుకొచ్చిండు. గందుకే అందరిలో గంత సంతోషం.
kcr టైంలో ధరణి ఉంది కదా.
గా దరిద్రాన్ని దారుణాల్ని ఆపేనీకే రేవంతన్న bhubharati చట్టం తెచ్చిండు.
అవును, ధరణి అంటేనే భయపడేటోళ్ళు.
ఏంది తేడా అంటే మన రైతుల భూములకు మళ్లీ ఆధారాలు చూపించాలన్నారు. అవెక్కడో ముత్తాతలు తాతల దగ్గర నుంచి వారసత్వంగా వచ్చినవి. కొన్ని తరాల నుంచి వచ్చిన కాగితాలు ఏడుంటాయి? అవి లేకపోతే ఈ భూమి నీది కాదు నాది అని లాగేసుకోవడమే.
అమ్మ బాబోయ్!
గంతేకాదు, మళ్ళీ కొత్తగా ఇళ్ల స్థలాలు ఇండ్లు అన్నింటికీ ధరణి యాప్లో లోడ్ చేయమన్నారు. నీ దగ్గర పేపర్ లేదు, ఈ స్థలం నీది కాదన్నారు. మళ్ళీ రిజిస్ట్రేషన్లు అన్నారు. చేయించకపోతే స్థలం మాదే అన్నట్లు. ఇదంతా దోపిడీ రాజ్యంగా మారింది తెలుసా?
అమ్మ సచ్చినోడు అంత చేశాడా? ఇప్పుడు bhubharatiలో అన్నీ సెట్ అయినట్టేనా? పాపం వాళ్ళందరి భూమాళ్ళకొచ్చినట్టేనా?
రేవంతన్న మొత్తం సెట్ చేసిండు. ఇదిగో గీ పాంప్లెట్ చూడు, నీకే సంజైతది.
అమ్మో, ధరణిలో ఇన్ని దారుణాలా?
అమ్మో, ధరణిలో ఇన్ని దారుణాలా?
మరేమనుకున్నావు, మందిని ముంచడంలా ఎప్పుడూ kcr ముందుంటాడు.
ప్రజల్ని కాపాడ్డంలో రేవంత్ అన్న ఎప్పుడూ ముందుంటాడు.
ప్రజలను కాపాడడంలో రేవంత్ అన్న ఎప్పుడు ముందుంటాడు.